వర్షాకాలం వస్తే గ్రామం నుంచి ఇతర గ్రామాలకు వెళ్లాలంటే నరకయాతన పడుతున్నామని కాసులాబాద్ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. siddipet జిల్లా మిరుదొడ్డి మండలం కాసులాబాద్ గ్రామానికి చెందిన యువకులు హబ్సీపూర్ కాసులాబాద్ రహదారిపై వరినాట్లు వేస్తూ నిరసన తెలిపారు. గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు కాసులాబాద్ నుంచి మిరుదొడ్డి, హబ్సీపూర్, మోతే గ్రామాలకు వెళ్లే రోడ్లన్నీ జలమయమయ్యాయని వాపోయారు. గతంలో రోడ్డు నిర్మాణం చేసేందుకు నిధులు మంజూరు చేసిన పనులు జరగలేదని అన్నారు.
ఈరోజు మా గ్రామంలో రోడ్ల పరిస్థితి కోసం మా యువకులం కలిసి మొత్తం ప్రభుత్వానికి నిరసన వ్యక్తం చేస్తూ నాట్లు వేసి నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఈ రోడ్లు ఇకనైనా తొందరగా వేయాలని ప్రభుత్వాన్ని కోరుతూ, గత 10 సంవత్సరాల నుంచి మా రోడ్లు బాగాలేక ఈ కాసులాబాద్ నుంచి అబ్షపూర్ రోడ్ అయినా, కాసులాబాద్ టు మిరుదొడ్డి మరియు మోతే రోడ్లు కూడా మరీ దారుణంగా ఉన్నాయి. ఈ అబ్షపూర్ రోడ్డు పైన కూడా ఒకరు బడి ఇడికే చనిపోవడం జరిగింది. ఈ రోడ్ల మీద వెళ్తుంటే చాలామంది యువకులైనా పెద్దలైనా కింద పడుతున్నారు ఈ రోడ్ల పైన. ఇకనైనా ఈ రోడ్లపైన దృష్టి పెట్టి మా రోడ్లు త్వరగా చేయాలని ప్రభుత్వానికి కోరుతున్నాం.